Praise the Lord. దేవుని నామములో అందరికీ వందనాలండి. ఈ వీడియో చూస్తున్న వారు దయచేసి లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇది 6వ భాగము, నరకము పరలోకము అనే కాన్సెప్ట్లో ఇది 6వ భాగము. ఈ 6వ భాగం చూస్తున్న వారు మిగిలిన 5 భాగాలు, ముందొచ్చినటువంటి 5 భాగాలు చూసినట్లయితే మీకు అంత బాగా అర్థమవుతుందని విన్నవిస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే, ఆయన ఇంకా అన్నారు, కుమారి, నన్ను వెదకమని చెప్పు, సమయము లేదని నేను దొరుకు కాలమున వెదకాలని చెప్పు అన్నారు. కుమారి, విడువబడిన వారు చాలా ఆలస్యం చేశారు, సిద్ధపడు సమయం వారికి లేదు. విడువబడిన వారిని చూచి ప్రభువు విలపించారు. కుమారి, నేను మధ్యాకాశములోనికి వెళ్ళి ప్రకటిస్తాను. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియున్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా సదాకాలము ప్రభువుతో కూడా ఉంటామని ప్రకటిస్తున్నాను. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4:16-17. అందరూ ప్రభువుతో ఉండలేరు. ఎవరైతే దేవుని చిత్తము ప్రకారము చేయుదురో, పరిశుద్ధ జీవితం జీవిస్తారో వారే ప్రభువుతో ఉంటారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21. నేను రిఫరెన్స్లు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రిఫరెన్స్లు మీరు చెక్ చేసుకుంటే మరి వాక్యం అనేది మనం ఇంకా బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రిఫరెన్స్లు చూసుకుంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఎవరైతే దేవుని చిత్తము ప్రకారము చేయుదురో, పరిశుద్ధ జీవితం జీవిస్తారో వారే ప్రభువుతో ఉంటారు. కేవలము పరిశుద్ధులు మాత్రమే పరలోక రాజ్యం చేరతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12:14. యేసయ్య కేవలం పరిశుద్ధులు మాత్రమే పరలోక రాజ్యం చేరతారు అని యేసయ్య చెప్పారు. ఆ రోజైనను ఆ గడి అయినను నా దూతలైనను భూమి మీదనున్న ఏ మనుష్యుడైనను ఎరుగడు, తండ్రికి మాత్రమే తెలుసు. మత్తయి సువార్త 24:36. అదే సమయంలో వార్తాపత్రికలు, టీవీలో క్రీస్తు ప్రభు వచ్చారు అని వార్తలు ప్రసారమైనాయి. ప్రజలు పరుగెత్తుతున్నారు అని తెరపై చూపిస్తూ ముగించారు. అయితే ఇది రెండవ రాకడలో దేవుడు వచ్చు కాలములో ఎలా ఉంటాయో ఏంటో, పరిస్థితులు ఎలా ఉంటుంది, మనుష్య కుమారుడు రెండవ రాకడలో వచ్చినప్పుడు మరి ఎంత ఉగ్రుడై వస్తాడో, ఎలా వస్తాడో అనేది మరి ఆవిడ ఉన్నటువంటి ఏంజలికా జిబ్రానా గారికి మరి దేవుడు చూపించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే మరి ఆవిడ చూసి మనకి చెప్పినటువంటి విషయాల్ని మనం మరి గ్రహించాల్సిందిగా నేను కోరుచున్నాను. అలాగే మరి విషయంలోకి వెళ్తే, నేను నా పరిశుద్ధ ప్రజలకై త్వరలో రాబోతున్నాను అన్నారు. నన్ను భూమి మీదకు తీసుకొచ్చారు. ఈ ఏంజలికా గారిని పరలోకం నుండి దేవుడు మరి భూమి మీదకి తీసుకురావటం అయితే జరిగింది. తర్వాత భూమి మీదకి వచ్చిన తరువాత ఆవిడ జీవితంలో జరిగిన సంఘటనలు. మ్యాక్సిమా అనగానే జిబ్రానా గారి తల్లి, ఆవిడ మాటల్లో విందాం. ఆమె నిశ్చలంగా పడుకుని ఉండగానే ఊహో అంటూ మూలుగుచూ తిరిగి ఊపిరి తీసుకొనుచూ బ్రతికింది. దేవా, నీకు స్తోత్రము, ఆమెను బ్రతికించినందుకు వందనాలు, స్తుతులు అని స్తుతులు చెల్లించాను. మెల్లగా మెల్లగా శ్వాస తీసుకోవడం ప్రారంభించింది. సుమారు 5 గంటల తరువాత ఆమె కళ్ళు తెరిచింది. మాటలాడటానికి ప్రయత్నించింది. మాటలు స్పష్టంగా లేవు. వెలుతురు చూడలేకపోతుంది. ఆమె ఉన్న పక్క కిటికీ మూసివేశాము. పరలోకముందు నరకముందు చూచిన సంఘటనలు వెంటనే చెప్తుంది అని ఆశతో మేమంతా ఎదురు చూచాము. కానీ ఆమె నీరసంగా ఏమీ మాట్లాడలేకపోతుంది. 2 వారములకు కోలుకుని పూర్తిగా మరి సాక్ష్యం చెప్పడానికి ఆమె కోలుకోవటానికి 2 వారాలు పట్టిందంటండి. ఆమె పూర్తిగా కోలుకుని సాక్ష్యం చెప్పగలిగింది. తర్వాత పరలోకము నరకము చూచి వచ్చిన తరువాత దురాత్మలు ఆమెను చాలా శోధించాయి. భూమిపై వాటిని చాలా స్పష్టంగా చూడగలిగింది. చీకటిలో అవి దాగి ఉండి 3 రోజుల వరకు ఆమెను సమీపంగా ఉండి బహుగా శోధించాయి. 3 రోజుల వరకు ఆమెకు అతి సమీపంగా ఉండి పగలు రాత్రులు కూడా ఆమెను వేధించాయంటండి. ఎందుకు అంటే ముందు చూద్దాం. నా దగ్గరకు మీరు ఎందుకు వచ్చారు అని అడిగితే, నీ దగ్గర మాట తీసుకుని వెళ్ళాలని వచ్చాము, నీతో మాట్లాడాలని వచ్చాము అని మరి ఆ దురాత్మలైతే చెప్పటం అయితే జరిగింది. అలాగే పాతాళములో చూచిన విషయాలు ఎవరికీ చెప్పవద్దు, ఒకవేళ నీవు చెప్పితే నిన్ను చంపేస్తాము అని ఆమెను హెచ్చరించడం జరిగింది. అవి ఎలా ఉన్నాయంటే, దురాత్మలు ఎలా ఉన్నాయంటే అవి చాలా వికారంగా, బాగా బలిసినవిగా, చూడటానికి బహు అసహ్యంగా, వాటి ఆకారాలు బహు భయంకరంగా ఉన్నాయి అని చెప్పింది. ఆమె ఎంత గద్దించినా వెళ్ళలేదు. ఆమెపై ఎగిరి పడుతూ ఆమెను నలిపివేస్తూ ఆమెని మరి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మరి అవి భయపెట్టాలని మరి చేసిన విధానాన్ని బట్టి మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే వాటి భయంకరమైన ఆకారాలతో ఆవిడని భయపెట్టాలని చూసింది. అయినప్పటికీ ఆమె భయపడకుండా మరి దేవుని స్తుతిస్తూ మరి ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ వాటిపై భయంకరంగా యుద్ధం చేసింది. కానీ ఆమె బలహీనంగా ఉండటం వల్ల ఆమె వాటిని ఎదుర్కోలేక, బలం చాలక కొంత మరి మరి కొంతకాలం కొన్ని రోజులు గడిచేటప్పటికి మరి బలం పుంజుకొని మరి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండడం వల్ల ఆమెకు మరి ఇంతలోనే దేవుని మహిమ తేజస్సు ఆమె పేరు రాగానే దురాత్మలు పారిపోయాయి. ప్రార్థన మనకి ప్రార్థన అనేది దేవుడిచ్చిన ఆయుధం అండి. ఆ ఆయుధంతోనే మనం మరి దురాత్మల్ని ఏంటి దుష్టుల్ని ఏంటి ఎదిరించగలిగిన శక్తి దేవుడు ఇస్తాడు. నా కుమార్తె బహు కష్టతరమైన మార్గము గుండా పయనించింది. దేవాది దేవుని వెదుకున్నట్లుగా మానవాళికి లోతైన సందేశాన్ని ఆమె పొందుకున్నది. కానీ మానవులు తాము వెళుతున్న మార్గమే సరి అయినదిగా భావిస్తున్నారు. యువకులు మత్తుమందులు త్రాగుతూ మరి వ్యసనాలకి చెడు వ్యసనాలకి మరి అలవాటయ్యి అవే మంచివని, ఆ మార్గమే మంచిదనుకుని జీవిస్తున్నారు. కుమారి, నరకములో చూసిన అద్భుత సంఘటనలు ఏమిటంటే సినిమా హీరోలు, డాన్సర్లు, వివిధ రకాలైన కళాకారులు, పోప్ జాన్ పాల్ గారు ఇలా చాలా సంఘటనలు చూసింది. ఒక వ్యక్తి తన్ను తాను తగ్గించుకుని మారు మనస్సు పొంది దేవుని వెదకుటకు ఇదే సమయమని దేవుని వాక్యం సత్యమైనది అని, ఆకాశము భూమి గతించినా గాని నా మాటలు గతించవు. మార్కు సువార్త 12వ అధ్యాయం 31వ వచనం. దేవుని వాక్యం తగిన కాలములో నెరవేరుతుంది. ఆమెకు సొరంగాన్ని చూపించారు. దానిలో ప్రజలు నడుస్తూ నరకమునకు వెళ్తున్నారు. ఇంతకు మునుపు కూడా ప్రజలున్నారు. నరకములో ఆ ప్రజలు యాతన పడుచున్నారు. ఈ విషయాన్ని దేవుని బిడ్డలు కూడా నమ్మలేకపోతున్నారు. నరకము ఉంది, పరలోకము ఉంది. నరకము పరలోకము రెండవ దర్శనం. అంటే ఈ జిబ్రానా గారి నరకము పరలోకము అనే ఇతివృత్తంలో ఈవిడి భూమి మరి నరకము పరలోకము చూసి మళ్ళీ భూమి మీదకు వచ్చిన తరువాత రెండవసారి కూడా మరి మరి వెళ్ళటం అయితే దేవదూతలు తీసుకెళ్ళటం అయితే జరిగింది. అది ఎప్పుడంటే 2010 జనవరి 4వ తేదీన రాత్రి 11:50 ఈక్వెడార్ దేశములోని ఎంపాల్మ్ అను ప్రదేశము నుండి ఆమెను పరలోకము మరియు నరకము అనబడు ప్రాంతములు చూపుటకు ప్రభువు దర్శనము ఆమెకు దయచేశారు. ఏంజెలికా, అర్ధరాత్రి 12 గంటలకు నేను నా పడకపై ఉన్నాను. హఠాత్తుగా ఇద్దరు దేవదూతలు నా వద్దకు వచ్చారు. నా మొదటి ప్రత్యక్షతలో నా చేతులు ఏ విధంగా పట్టుకుని తీసుకుని వెళ్ళారో అలాగే పట్టుకున్నారు. పైకి లెగు, రాజుల రాజు ప్రభువులకు ప్రభువు నీ కోసము ఎదురు చూస్తున్నారు అన్నారు. నేను నా శరీరమును విడిచి లేచాను. నా శరీరాన్ని నేనే తిరిగి చూడగా పడకపై నా శరీరం ఉన్నది. ఆత్మ ప్రపంచములో నేను వారితో నడవడం ప్రారంభించాను. దూతల వైపు నా చేతులెత్తాను. పరలోకం వైపు దూతలతో పయనించాను. కొన్ని క్షణాలలో మేము ప్రభువు ఎదుట నిలిచాము. అక్కడ కొన్ని కోట్ల దూతలు హల్లెలూయా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆనందిస్తూ ఆరాధిస్తున్నారు. పరలోక రాజ్యములో అందమైన తోట ఉంది. ప్రభువు మా వద్దకు వచ్చారు. నా కుమారి, అనేక విషయాలు మరలా నీకు చూపించుటకు నేను ఎదురు చూస్తున్నాను అన్నారు యేసయ్య. ప్రభువా, ఈసారి నీ వద్ద ఉండిపోవడానికి వచ్చాను, తిరిగి భూమి మీదకు వెళ్ళను అన్నాను. నా బిడ్డ, నీవు నా పని చేయాలి, నా సువార్త చేయాలి. నా కొరకు చేయవలసిన అనేక కార్యక్రమములు నీకు ఉన్నాయి. సమస్త మానవాళి మేలు కొరకై కొన్ని విషయాలు నీకు చూపించి తెలియజేస్తాను. ఎవరు నశించి నరకానికి వెళ్ళకూడదు అన్నారు ప్రభువు. ఇద్దరు దూతలను చూశాను. మిఖాయేలు, గాబ్రియేలు. వారు పెద్ద గ్రంథాన్ని పట్టుకున్నారు. ఆ గ్రంథము అందముగా ఉండి మెరుస్తుంది. ఆ గ్రంథపు చుట్టలు చూచి ఏమిటి ఇవి అని అడిగాను. వీటిని గురించి తెలుసుకోవాలని ఉందా అని అడిగారు ప్రభువు. మిఖాయేలు దూతకు ఆ గ్రంథమును తెరవమని చెప్పారు ప్రభువు. మిఖాయేలు దూత ఆ గ్రంథపు చుట్టను తెరవగా దానిలో బంగారపు అక్షరాలతో సంఖ్యల రూపములో వ్రాయబడ్డాయి. వాటిని నేను అర్థము చేసుకొనలేకపోయాను. ఏమిటి సంఖ్యలు అని అడిగాను. ఈ సంఖ్యలు ప్రభువు నీకు దర్శనము చూపుట ద్వారా రక్షింపబడిన క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారి సంఖ్యలు అన్నాడు మిఖాయేలు దూత. చాలా ఆశ్చర్యపోయి ఎంతమంది ఉంటారు అని అడగగా కొన్ని వేలు మాత్రమే ఉన్నారు అన్నారు. నా హృదయము బద్దలైంది. ఏడుస్తూ అడిగాను, ప్రభువా, నేను సాక్ష్యము చెప్పగా అనేకులు మార్పు చెందారుగా అన్నాను. ప్రభువు స్పందించి, నీవు చూచిన సంఖ్య లేదా గాబ్రియేలు నీతో చెప్పిన సంఖ్య ఇంతకు మునుపు రక్షించబడిన ఇంతకు ముందుకు రక్షించబడి మరొక్కసారి నిజంగా మార్పు నొందిన వారి సంఖ్య అన్నారు. ఆ సంఖ్యను గమనించినప్పుడు పెద్ద సంఖ్యగా నాకు కనబడింది. ఎంతమంది రక్షించబడితే అన్ని రత్నాలు నా కిరీటానికి ఉంటాయి. కాబట్టి నా కిరీటాన్ని ఒక్కసారి చూడాలని ఉంది ప్రభు అన్నాను.
అంటే ఆవిడ రక్షించినటువంటి ఆత్మలను, ఎన్ని ఆత్మలు ఉంటే అంతమంది అన్ని కిరీటానికి అన్ని రత్నాలు పొదగబడి ఉంటాయి. అయితే ఈవిడిది మరి తక్కువే ఉన్న, నేనైతే ఎక్కువ మందికి ఇంతమంది మారారనుకుంటున్నారు కదా, మరి నా కిరీటానికి తక్కువే ఉన్నాయి ఏమిటి అని అడగటంతో, అయితే అసలు ఎన్ని ఉన్నాయో ఏంటో చూద్దామని చెప్పేసి ఆ కిరీటంలో అసలు ఎన్ని ఉన్నాయో, ఎంతమంది ఎలా ఉందో నాకు చూపించమని అడిగినప్పుడు ఆయన తీసుకొచ్చి మరి ఆ కిరీటాన్ని తీసుకొచ్చి చూపించడం అయితే జరిగిందని మరి ఇక్కడ తెలియపరచడం అయితే జరిగింది. అయితే నీ కిరీటం చూడాలని ఉందా అన్నారు ప్రభువు. నాకు చాలా ఉత్సాహంగా ఉంది. అవును, చూడాలని ఉంది ప్రభువా అన్నాను. గాబ్రియేలు దూత దేవుని మాట విని ఒక అందమైన పెద్ద కిరీటాన్ని తీసుకొచ్చింది. దాని మీద కొన్ని రత్నాలు పొదగబడి, కొన్ని రత్నాలు మాత్రమే పొదగబడి ఉన్నాయి. ఆ కిరీటాన్ని చూసి ఎవరిది అని అడిగాను. ఈ కిరీటము నీదే అన్నారు. దీనిలో కొన్ని రత్నాలే ఉన్నాయి, నిండుగా లేవు. చాలా ఆత్మలు నా ద్వారా నీవు నడిపించావు కదా అన్నాను. నా కుమారి, నీ ముందు చాలా ప్రయాణమున్నది. ప్రస్తుతానికి నీ కిరీటములో 3500 మాత్రమే ఉన్నారు. కానీ నీ ద్వారా నా వద్దకు వాక్య ప్రకటన ద్వారా, సాక్ష్యము చెప్పుట ద్వారా అనేక వేల ఆత్మలు రాబోతున్నాయి అన్నారు ప్రభు. మరలా భూమి మీదకు వెళ్ళాలా తండ్రి అన్నాను. అవును నా కుమారి, నీ కిరీటము అనేక రత్నాలతో నిండిపోవాలి అన్నారు. ఆయన మాటను అర్థము చేసుకుని సరే ప్రభువా, నీ పని చేస్తాను అన్నాను. నా కుమారి, ఒక అద్భుత విషయం చూపించబోతున్నాను అని నన్ను తొందరగా నరకము యొక్క సొరంగ మార్గములోనికి తీసుకుని వెళ్ళారు. మొదటి సందర్శనములో ఏ విధంగా తీసుకుని వెళ్ళారో ఆ రీతిగానే మరలా తీసుకుని వెళ్ళారు. మరలా ఏమి చూపించబోతున్నావు ప్రభువా అన్నాను. నరకంలో మరికొన్ని ప్రాంతాలు చూపించబోతున్నాను అన్నారు ప్రభు. మునుపు చూసిన ప్రాంతాలు నాకు గుర్తున్నాయి, మరలా అదే విషయాలు చూడాలని లేదు ప్రభువా అన్నాను. నా కుమారి, మునుపు చూపించినవి కావు, నూతన విషయాలు నీకు చూపించబోతున్నాను అన్నారు ప్రభువు. ఈ వీడియోని ఇంతటితో ముగించడం జరుగుతుందండి. ఇంకా ఉంది, తర్వాత వీడియోలో మరి మిగతా భాగం రాబోతున్నది.